Puri Jagannath రత్న భండాగారం సొరంగంలో ఆ 5 గదులు బయటపడడంతో ఆ 5 గదులకు కాపలగా ఇప్పుడు మనిషి రూపంలో రెండు వింత జంతువులు కనిపిస్తున్నాయి. మొత్తానికి 46 ఏళ్ల తర్వాత తెరుచుకున్న puri jagannath రత్న భండారం ఒడిశా ప్రభుత్వం నియమించిన 16 మంది సభ్యుల బృందం రహస్య గదులకు వెళ్లి ఈ బృందంతో పాటు స్నేక్ క్యాచర్స్ కూడా వెళ్లారు. అయితే దీంతో puri jagannath నిధి లెక్కింపునకు దేశవ్యాప్తంగా తీవ్ర ఉత్కంఠ నెలకొంది. అయితే అధికారంలోకి వస్తే పూరి భండాగారాన్ని తెరిపిస్తామని హామీ ఇచ్చింది బీజేపీ. అందుకోసం జస్టిస్ విశ్వనాథ్ నేతృత్వంలో కమిటీని కూడా నియమించి ఈ యొక్క 3 గదులు తెరిచారు. అయితే ప్రస్తుతం ఈ 3 గదులు తెరవడంతో అందులో ఉన్న సొరంగ మార్గ మధ్యం నుంచి వెళ్తే 5 గదులు లోపట ఉన్నాయి. ఇప్పుడు ఆ 5 గదులకు కాపలగా రెండు వింత జంతువులు మనిషి ఆకారంలో కనిపిస్తున్నాయి. మరి ఆ వింత జంతువులు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాయనేది మాత్రం పూర్వీకులు చెప్తున్నది మాత్రం ముమ్మాటికి నిజమే అంటున్నారు. గత 1000 సంవత్సరాల నుంచి ఆ మనిషి రూపంలో ఉన్నటువంటి వింత జంతువులు ఆ 5 గదులకు కాపలాగా ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు ఆ 5 గదుల్లో ఏముందని ఆరా తీస్తే ఆ 5 గదుల్లో ఒక గది నిండా మొత్తానికి వజ్ర వైఢూర్యాలు అంటే మొత్తానికి బంగారు నాణెలు ఉన్నాయని చెప్పేసి, మరో గది నిండా స్వామివారికి సంబంధించినటువంటి బంగారు విగ్రహాలు, ఇక మూడో గదికి సంబంధించినటువంటి ఓన్లీ వజ్రాలు మాత్రమే కుప్పలు తెప్పలుగా ఉన్నట్టు, ఇక నాలుగో గదిలో మొత్తానికి అందులో ఆయుధాలకు సంబంధించిన బంగారు ఆయుధాలన్నీ కూడా ఉన్నాయని చెప్పేసి, ఇక ఐదో గదిలో మొత్తం డబ్బు అంతా కూడా దాంట్లో రాసులు రాసులుగా ఉందని చెప్పేసి పూర్వీకులు చెప్తున్నారు. అందుకోసమే దాన్ని ఎవరును టచ్ చేయని విధంగా దేవుడే అక్కడ కొందరిని ఆ శక్తి అంటే భద్రపరచాలని చెప్పేసి అంటున్నారు. మొత్తానికి అక్కడ శక్తిని అనువాదించడంతో పాటు ఇప్పుడు అది టచ్ చేసే ధైర్యం ఎవరికి లేదని చెప్పేసి పూర్వీకులు చెప్తున్నారు. అయితే మొత్తానికి ఆ 5 గదులకు కాపలుగానే ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ రెండు ఏదైతే మనిషి ఆకారంలో ఉన్నటువంటి వింత జంతువులు ఇప్పుడు అందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి. అయితే ఉదయం అంతా నార్మల్గానే ఉన్న ఆ ఒక ప్రాంతం ఇక రాత్రి వేళలో మాత్రం అక్కడి నుంచి శబ్దాలు గట్టిగానే వినిపిస్తున్నాయి. అయితే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఏంటి ఈ శబ్దాలని నిజంగా భయభ్రాంతులకు గురవుతున్నారు. అక్కడ ఉన్న అధికారులు కానివ్వండి, అర్చకులు కానివ్వండి, రాత్రి సమయంలో ఇక్కడ నుంచి పెద్ద పెద్దగా అరుపులు వస్తున్నాయి. ఏంటి అనేది మాత్రం ఇప్పటికు నిజంగా మిస్టరీగానే ఉంది. అయితే ఇప్పటిదాకా puri jagannath ఆలయంలో ప్రతి ఒక్కటి కూడా బయటకు వచ్చింది మిస్టరీయే. అయితే మిగతా మిస్టరీని బయటికి తీసుకొచ్చి హిస్టరీగా మార్చాలంటే మరి అది సాధ్యమవుతుందా? ఇప్పటికే సైన్స్కి అంతు చిక్కని ఎన్నో రహస్యాలు అందులో దాగి ఉన్నాయి. మరి అవి కూడా ఒక్కొక్కటి బయటికి తీయాలంటే అదంతా సర్కార్తో అవుతుందా? మరి ఒకవేళ ఈ 5 గదులు తెరవడానికి ప్రయత్నిస్తే నిజంగా ప్రళయం వస్తుందా? ఆ 5 గదుల్లోకి సొరంగ మార్గమధ్యం ద్వారా వెళ్ళొచ్చా? ఒకవేళ మనిషి తిరిగి బయటకు వస్తాడా? ఇక పూర్వీకులు చెప్తుంది ఏంటి? ఆ 5 గదులు తెరిస్తే ప్రళయం వస్తుంది, ఇక భూమి అంతమైపోతుందని చెప్పేసి కూడా అందరూ అంటున్నారు. అంటే గతంలో అంటే అనంత పద్మనాభ స్వామి ఆ 6 గదులకు వీటికి ఏమైనా సంబంధం ఉందా? 5 గదులు తెరిచారు, మరి 6వ గదిని ఎందుకు తెరవలేకపోయారు? 6వ గదికి నాగబంధానికి ఉన్న సంబంధం ఏంటి? ఇక్కడ కూడా కొన్ని లక్షల పాములు బుసలు కొడుతున్నాయని చెప్పేసి అంటున్నారు. అందులో ఉన్న ఓ శక్తి ఎందుకు అడ్డుపడుతుంది అనేది మాత్రం ఇప్పుడు మిస్టరీగా మారింది. ప్రస్తుతానికి ఈ యొక్క వీడియో మాత్రం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది.